అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశి వారికి ఇంట్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగాలలో పని ఒత్తిడులు, వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్య విషయంలో వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. సోదరులతో సఖ్యత లోపిస్తుంది. ఇంటా బయట పరిస్థితులు చికాకు కలిగిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. చేపట్టిన పనుల్లో తొందరపాటు మంచిది కాదు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నిరుద్యోగుల ప్రయత్నాలు చాలా కష్టం మీద ఫలిస్తాయి. గృహ నిర్మాణ విషయంలో ముఖ్య నిర్ణయాలు అమలు చేస్తారు. బంధుమిత్రులను కలుసుకుంటారు. దైవదర్శనం లభిస్తుంది. పూర్వీకుల ఆస్తుల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు పనిలో ఉన్న ఉద్యోగితో గొడవ పడవచ్చు. మతపరమైన ప్రయాణం మీ మనసును సంతోషంగా శక్తితో నింపుతుంది. సమాజంలో మీ ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తిపరమైన విజయం మీ మనసును నిరాశ మరియు ఒత్తిడి నుండి దూరంగా ఉంచుతుంది. డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరు రహస్య శాస్త్రాల్లో ఆసక్తిని కలిగి ఉంటారు. ఈరోజు మీకు మధ్యస్థంగా ఫలవంతంగా ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్ తినడానికి బదులుగా పోషకమైన అల్పాహారం తీసుకోండి. మీరు మరియు మీకు దగ్గరగా ఉన్న వారి మాటలను వినవలసి ఉంటుంది. మీ తల్లిదండ్రులు వారి ముఖ్యమైన పనుల గురించి సలహా పొందవచ్చు. వేగంగా వాహనాన్ని నడపకండి. ఈ రాశివారు రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో కొంత పెద్ద ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ కుటుంబ బాధ్యతల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు మంచి వైద్యుణ్ణి సంప్రదించండి. కొత్త వ్యక్తులను కలవడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.